రీసెంట్గా ఒక పేరు మనకి పదే పదే వినబడతా ఉంటుంది. ఆ పేరు ఏంటంటే జెమిమా రోడ్రిగ్స్. భారత మహిళా క్రికెట్ ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ కొన్నిసార్లు రిజెక్ట్ చేయబడింది, కొన్నిసార్లు సెలెక్ట్ అవ్వల, కొన్నిసార్లు పైకి రాలేకపోయింది. ఇలా అనేక రకాల ఇబ్బందుల గుండా ఆమె తనను తాను బలపరుచుకుంటూ దేవుని కృపను పొందుకున్నదై ముందుకు రావడానికి ఎంతగానో కృషి చేసింది, ఎంతగానో ప్రాక్టీస్ చేసింది. కొన్ని గంటల పాటు ఆ మైదానంలో ఉండి, గ్రౌండ్లో ఉండి ప్రాక్టీస్ చేసి చేసి మొత్తానికైతే వరల్డ్ కప్ విమెన్ క్రికెట్లో చోటు సంపాదించుకోగలిగింది. రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్లో తను ఒక మంచి సెంచరీ చేసి 127 పరుగులు చేసి ఇండియన్ టీంని ఫైనల్కి చేర్చింది. గెలుపు పొందుకున్న తర్వాత తను మాటల్లో చెప్పిన విషయం ఏంటంటే, first of all I would like to thanks to Jesus అని చెప్పింది. మొట్టమొదటిగా నేను యేసుక్రీస్తుకి thanks చెప్తున్నాను అని చెప్పింది. ఒక హైందవ సోదరుడు కావచ్చు, లేకపోతే ఒక ఇస్లాం సోదరుడు కావచ్చు, లేకపోతే ఒక జైన సోదరుడు కావచ్చు, ఏ ఒక్క మతస్థుడైనా ఏ ఒక్క కులస్తుడైనా ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఏదైనా ఘనత సాధించినప్పుడు ఫస్ట్ దేవునికి thanks చెప్పడంలో తప్పేం లేదు. అది ఎవరైనా వారి వారి దేవుళ్ళకు thanks చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ దేవునికి యేసుక్రీస్తు ప్రభుకి thanks అని చెప్పినందుకు ఆమెను విపరీతంగా ట్రోల్ చేయడాన్ని ఈరోజు మనము సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇప్పుడు ఇది కేవలం ఫైనల్కి చేరిందండి. ఆ ఫైనల్లో కూడా ఘనత సాధించాలి, ఆ ఫైనల్లో కూడా గెలవాలి వాళ్ళు. అప్పుడే ఇండియన్ క్రికెట్ టీంకి కప్ వస్తుంది. ఇప్పుడు ఇన్ని విపరీతమైన ట్రోల్స్ అవన్నీ తన దృష్టికి పడుతున్నప్పుడు తను ఏమవుతుందండి? తను ఖచ్చితంగా అప్సెట్ అవుతుంది. తను ఆ సాధించిన ఘనత పక్కన పెడితే తను తనను తాను డిగ్రేడ్ చేసుకునే అవకాశం ఉంది, మనస్తాపానికి గురి చెందే అవకాశం ఉంది. అయ్యో, నేను ఏమంత పెద్ద తప్పు చేశాను, ఎందుకు ఇంతగా విసిగిస్తున్నారు, నన్ను ఎందుకు ఇంతగా నన్ను గురించి మాట్లాడుకుంటున్నారు, నేను ఎందుకు ఒక చర్చనీయాంశమైన అంశంగా మారిపోయాను అని తను మానసికంగా కృంగిపోయే అవకాశం ఉంది. గమనించండి, మానసికంగా కృంగిపోతే ఫైనల్లో ఎంత ఆత్మవిశ్వాసంతో ఆడాలో అంత ఆత్మవిశ్వాసంతో ఆడలేరు. 11 మంది టీంలో ఉంటే 11 మంది కూడా ఆడగలిగితేనే ఆ కప్పు మనకు వస్తుంది, ఇండియాకి వస్తుంది, ఆ ఘనత దక్కుతుంది. 11 మందిలో ఏ ఒక్కరు కొద్దిగా అటు ఇటు వీక్ అయినా కూడా అందులో ఎంతో కొంత బలం తగ్గుతుందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఈమె కృంగిపోయి, కృషించిపోయి, అప్సెట్ అయిపోయి ఆడలేకపోయినట్లయితే ఆ కప్పు బహుశా పొందలేకపోవచ్చేమో, ఆ ముందున్న అచీవ్మెంట్ని తను సొంతం చేసుకోలేదేమో, ఇండియన్ క్రికెట్ టీం ఫైనల్ దాకా వెళ్ళి అక్కడ ఓడిపోయే అవకాశం ఉందేమో. ఎందుకని ఈ విధంగా ఈరోజు సమాజం ఆలోచించలేకపోతున్నారు? Thanks to Jesus అని చెప్పినందుకు ఎందుకు ఇంత ట్రోల్ చేస్తున్నారు? ఎవరైనా వారి వారి దేవుణ్ణి thanks చెప్పుకునే అవకాశం ఉంది. దాన్ని ఆసరాగా తీసుకొని విపరీతంగా ట్రోల్ చేయడం అనేది ఇది సరి అయిన పద్ధతి ఎంత మాత్రం కూడా కాదు.
ఆ స్థాయికి తను ఎదిగింది, ఆ స్థాయికి వచ్చింది. ఎన్నో అవమానాల్ని, ఎన్నో నిందలను జయించి ఆ స్థాయికి వచ్చింది. అక్కడ దేవునికి thanks చెప్పింది ఒక మంచి విజయాన్ని పొందుకున్నాక. తప్పులేదు. ఆ పైన ఫైనల్ ఉంది, ఆ ఫైనల్ కూడా తను ఇంకా బాగా రాణించాలి, బాగా ఆడాలి. అలా ఆడాలి అని అంటే మైండ్ ఫ్రీగా ఉండి ఆడాలి, అప్పుడే తను అక్కడ కూడా ఆడగలుగుతుంది. కానీ ఈ విధంగా వెనకాల ట్రోల్ చేస్తూ ఉంటే, ఈ విధంగా తనను దిగజారుస్తుంటే, కృంగజేస్తూ ఉంటే ఆడగలిగే అంత ఆడలేదు అన్న విషయాన్ని నేను ఇక్కడ గుర్తు చేస్తుంటున్నాను.